తెలంగాణ అసెంబ్లీ వద్ద ఉద్రిక్త వాతావరణం. అదానీ రేవంత్ భాయ్ భాయ్ అనే టీషర్టులతో అసెంబ్లీకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వారిని గేటు వద్దే అడ్డుకున్న పోలీసులు. ఆ టీషర్టులతో లోనికి రాకూడదని డిమాండ్. దీంతో బీఆర్ఎస్ నేతలు, పోలీసుల మధ్య నెలకొన్న వాగ్వాదం. రాహుల్ వేసుకుంటే తప్పు లేనప్పుడు మేము వేసుకుంటే తప్పేంటని నిలదీత.
ఎందుకు ఆపుతురే?
ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పారు?
పార్లమెంట్ రాహుల్ గాంధీ వచ్చిందా? రోడ్డు మీద కూర్చోమంటావా? ఏం చేయమంటావు? రోడ్డు మీద ఆపుతారు మీరు. సరిగా మరి. మొత్తం షర్ట్ కింద
చేసుకోవాలో మీరు.